ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్తస్సరిసరతే వాణి జహ్వన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఎవరైనా సరే స్థలము కానీ గృహము కానీ తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చెప్తాము. అయితే ఇక్కడ చాలామందికి ఉన్న అపోహ ఏంటో ముందుగా క్లియర్ చేసి దాని తర్వాత ముందుకు వెళ్దాం. తూర్పు భాగం కానీ లేదా ఉత్తర భాగం కానీ ఈ రెండే మంచివి, పడమర దక్షిణ మంచిది కాదు అనుకుంటారు చాలామంది తెలియక. కానీ విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథం కానీ లేకపోతే అనేకమైనటువంటి వాస్తు గ్రంథాలు కానీ ఎక్కడా కూడా తూర్పు మాత్రమే మంచిది, పడమర మంచిది కాదు, ఉత్తరం మాత్రమే మంచిది, దక్షిణం మంచిది కాదని చెప్పలేదు. మరి ఏం చెప్పారు అంటే అన్ని దిశలు మంచివే, కాకపోతే మీకు ఏ దిశ పనికి వస్తుందో ఆ దిశలో ఉండండి. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనం ఒక బట్టల షాప్కి వెళ్ళాం, అన్నీ మంచివే, కానీ మీకు సెట్ అయ్యే షర్ట్ ఉంటుంది, మీ సైజు సెట్ అయ్యేటువంటి, లేదా మీ సైజుకి సెట్ అయ్యే ప్యాంట్ ఉంటుంది. మీరు థర్టీ సిక్స్ సైజ్ అనుకోండి, మీరు థర్టీ నెంబర్ వేసుకుంటే సరిపోతుంది, అలాగే ఫార్టీ నెంబర్ వేసుకుంటే లూజ్ అయిపోతుంది. మరి ఆ ప్యాంట్ మంచిది కాదా, ఆ షర్ట్ మంచిది కాదా, లేకపోతే ఆ వేసుకున్న డ్రెస్ మంచిది కాదా అంటే కాదు, మీకు సరిపోలేదు. అలాగే వాస్తులో కూడా ఏంటంటే మీ పేరులో ఉన్న మొదటి అక్షరాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి దిశని క్యాలిక్యులేట్ చేసి వర్గు శాస్త్రము అంటారు. అంటే వర్గురీత్యా మీకు ఏ దిశ మనకు వస్తుంది అనేటువంటిది ఉంటుంది. మీ పేరులో ఉన్నటువంటి పేరుని ఉండేటువంటి దిశని తీసుకుని చెప్తారు. ఆ నుంచి ఆ మహా వరకు అయితే తూర్పు భాగము, ఉత్తర భాగము, దక్షిణ భాగం అని, పడమర వాయు పనికిరాదు. ఇలా నేను నేను దీని మీద వర్గు మీద కొన్ని వీడియోలు చేసాం ఆల్రెడీ. దాని మీద ఏ అక్షరం వారికి ఏ దిశ మనకు వస్తుందని కొడితే వస్తుంది. రైట్. అంటే ముందుగా మీరు ఏదైనా ఒక స్థలం తీసుకునేటప్పుడు అసలు మీకు ఏ దిశ మనకు వస్తుందో చూడాలి. Point number one. Point number two, కొంతమంది ఏదైనా ఒక స్థలం కానీ గృహం కానీ కొనుక్కున్న తర్వాత కష్టాలు START అవుతాయి కొంతమందికి. కొంతమందికి బాగా కలిసి వస్తుంది. ఎందుకు అంటే ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా ధనయోగాలు ఉంటాయి కొంతమందికి, ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా నష్టం నష్టపోయేటువంటి యోగాలు ఉంటాయి కొంతమందికి. ఆ సమయం అలా నడుస్తూ ఉంటుంది. కొంతమంది జీవితాంతం ఉంటే కొంతమందికి ఆ రెండు మూడు సంవత్సరాలు ఉంటాయి. మొట్టమొదటిగా మీకు అసలు ప్రాపర్టీ కొనుక్కునే యోగం నడుస్తుందో లేదో చూసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మనం కాలాన్ని బట్టి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, బాగా బయట విపరీతమైన చల్లగా ఉంది, ఐస్ క్రీమ్ తింటామా? తినాం. ఎందుకు? ఇంకొంచెం జలుబు ఎక్కువ చేస్తుంది కదా, మీకు జలుబు చేసింది ఐస్ క్రీమ్ తింటామా? తిన్నాం.
అదేవిధంగా విపరీతమైన ఎండలు ఉన్నాయి, అప్పుడు వేడి వేడి టీ తాగాలనిపించింది. ఎందుకు? కాలం అనుకూలించట్లేదు దానికి. చల్లగా ఉంటే టీ తాగుతాం, లేదా వేడిగా ఉంటే ఐస్ క్రీమో లేకపోతే ఏదైనా జ్యూస్ లాంటివి తాగుతాం. ఎందుకు అంటే బ్యాలెన్స్ అంటారు దాన్ని. బయట ఉన్నటువంటి వేడిని బ్యాలెన్స్ చేస్తుంది కోల్డ్ అనేటువంటిది. అలాగే మనకి వాస్తులో కానీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ మీకు యోగం ఉన్నప్పుడు మాత్రమే ఆ గృహం కానీ వాహనం కానీ స్థలం కానీ తీసుకోవాలి. యోగం లేదు, అది ఏదో వన్ టూ ఇయర్స్ లేదంటే తర్వాత కొనుక్కుంటాం, అసలు చాలా సంవత్సరాలు లేదు, అప్పుడు ఏం చేయాలి? మీ పేరు మీద కాకుండా మీ జీవిత భాగస్వామి పేరు మీద బాగుందా, లేకపోతే మీ పిల్లల పేరు మీద బాగుందో చూసి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఇక్కడ పాయింట్ నెంబర్ వన్, ఏ దిశ మనకు వస్తుంది? మీకు మీ పిల్లలకి కలిసి, లేదా మీ భార్యకి కలిసి, మీ లైఫ్ పార్ట్నర్ అనుకోండి కలిసి కలుస్తుందా లేదా ఒకటి. రెండవది, మీలో ఎవరి పేరు మీద తీసుకుంటే ఆస్తి నిలబడుతుంది అనేది చూడాలి. రెండు ప్రధానంగా తీసుకోవాలి. అలాగే మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే, ద్వారం ఈ దిశ బాగుంటుందని చెప్పాము, కానీ ఆ దిశలో ఆ ఇల్లుని చెక్ చేసినప్పుడు, అంటే ఏదైనా కట్టిన ఇల్లు కొనుక్కుంటున్నారు అనుకోండి, కరెక్ట్ ద్వారం పాయింట్ అని ఒకటి ఉంది, దాన్ని పదము అంటారు. ఆ పదం కరెక్ట్ గా పడిందా లేదా చెక్ చేసుకోవాలి. అది ఎలా చూస్తారు అంటే డిగ్రీస్ ఎన్ని, నార్త్ డిగ్రీస్ ఎంత టిల్ట్ అయిందో చూసి దాన్ని బట్టి మనం పదం పద విభజన చేస్తారు. పదం కరెక్ట్ గా పడితే ఆ ఇంట్లో నివసిస్తున్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు జరుగుతాయి. అంటే సరైన సమయానికి ధనం రావడం, ఇంట్లో కొంచెం ప్రశాంతంగా ఉండడం, ఇవన్నీ జరుగుతాయి. అందుకే చూడండి, కొన్ని ఇల్లులు మనం వెళ్ళినప్పుడు ప్రశాంతంగా లేదండి, నేను ఇక్కడ ఉండలేకపోతున్నానండి, నేను మారిపోతానండి అంటారు. అదేవిధంగా మీ అందరికీ అనుభవం, కొన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు మనకు ఆర్థిక వ్యవహారాలు కానీ ఉద్యోగ సంబంధించిన విషయాలు, రిలేషన్స్ కానీ ఇబ్బంది కలగడం, ఆ ఇల్లు మారిపోయి ఇంకో మంచి ఇంట్లోకి వెళ్ళగానే అన్ని సాఫీగా సాగడం జరుగుతుంటాయి. కారణం ఏమిటి అంటే ఈ గ్రహస్థితి, అంటే మీ మీకున్నటువంటి గ్రహస్థ అనుకూలించకపోవడము, లేదా మీరున్నటువంటి ఇల్లు పదము సరిగ్గా లేకపోవడము, మీకు డైరెక్షన్ సరిగ్గా కలిసి రాకపోవడం. ఇక ఇల్లు కొనేసుకున్నారు, కొనుక్కునేటప్పుడు చాలా మంది అడుగుతుంటారు ఏమంటే అడ్వాన్స్ ఇచ్చేటప్పుడు ముహూర్తం చూడాలా, రిజిస్ట్రేషన్ అప్పుడు చూడాలా, గృహప్రవేశం అప్పుడు చూడాలా, మూడు టైంలోనే చూడాలి. అడ్వాన్స్ ఇస్తున్నాం, ఒక మంచి రోజు అడ్వాన్స్ ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, మంచి రోజు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. గృహప్రవేశం అది ఇంకా శాస్త్రోక్తంగా కాబట్టి దానికి లగ్నము ముహూర్తం అవన్నీ చూస్తారు. ఇవన్నీ ఒక మంచి రోజు చూసి చేయవచ్చు. కానీ గృహప్రవేశం చేసేటప్పుడు మాత్రం పర్టికులర్గా ఒక టైము, ఏ సమయంలో గృహప్రవేశం చేస్తే మంచిది, ఇవన్నీ చూసుకోవాలి. ఇక లోపలికి ఎంటర్ అయిన తర్వాత, ఇంటి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలనేది చూడాలి. చాలా మంది ఇస్త్రీ పెట్టి తీసుకొచ్చి నార్త్లోని, లేకపోతే నీళ్ళని తీసుకెళ్ళి ఆగ్నేయంలోని, బరువులన్నీ తీసుకొచ్చి తూర్పు భాగంలోని ఇలా పెడుతూ ఉంటారు. వాస్తు అంటే కేవలం గాలి వెలుతురేనండి, ఇంకేం అక్కర్లేదు అనుకుంటారు. పుట్టి గాలి వెలుతురు అయితే అన్ని వందల శ్లోకాలు వాస్తు చెప్పాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, గాలి వెలుతురు ఉంటే చాలు, ఒక పేపర్ మీద రాస్తే ఒక పేపరే వాస్తు శాస్త్రం అయిపోయేది. ఇన్ని పేజీలు ఇన్ని గ్రంథాలు ఎందుకు రాసేవారండి వాస్తు మీద అంటే, దానికి స్టడీ అనేటువంటిది ఉంది ఒక శాస్త్రం అంటే. ఇప్పుడు డాక్టరు మెడిసిన్ అంటే ఏముందంటే తలనొప్పికి ట్యాబ్లెట్, జ్వరానికి ట్యాబ్లెట్, ఈ నాలుగు ట్యాబ్లెట్లు గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది అనుకుంటే ఏడు సంవత్సరాలు చదవాల్సిన అవసరం లేదు కదా ఎంబీబీఎస్. అలాగే వాస్తు శాస్త్రము అనేటువంటిది ఉంది. దానికి పర్టికులర్గా ఒక్కొక్క వస్తువు, ఆ వస్తువుకున్న ఎనర్జీ పదహారు దిశల్లో ఎక్కడ ఏ వస్తువు ఉంటే మంచిది, ఎక్కడ ఏ యాక్టివిటీ చేస్తే మంచిది, ఇవన్నీ కూడా ఉంటాయి. వాల్ క్లాక్ దగ్గర నుంచి, ఇంట్లో వాడే వస్తువుల దగ్గర నుంచి, కుర్చీల దగ్గర నుంచి, అద్దాల దగ్గర నుంచి ఈ ఫైవ్ ఎలిమెంట్స్ సంబంధం కలిగి ఉంటుంది. అంటే ఏంటి? భూమి, ఆకాశము, నీరు, నిప్పు, గాలి, ఈ పంచభూతాలతోనే ప్రతి వస్తువు ప్రతి డైరెక్షన్ సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఎక్కడ ఎటువైపు ఉంటున్నాము, బాత్రూమ్స్ ఎక్కడ నిర్మాణం చేసుకున్నాము, ఒకవేళ నిర్మాణం చేసినటువంటి ఇల్లు ఉంది కానీ తప్పు తప్పుడు ప్రదేశంలో బాత్రూమ్ పడింది, దాన్ని ఎలా రెమెడీ చేయాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఇవి కనుక చేసుకుంటే వాస్తు జ్యోతిష్యంలో పర్టికులర్గా జ్యోతిష్యం ఎక్కువ పాత్ర పోషిస్తుంది మనకి, ఎందుకంటే కర్మ సిద్ధాంతం ద్వారా వస్తుంది. వాస్తు బాగుంది అనుకోండి కొంత సపోర్ట్ చేస్తూ ఉంటుంది మన సిచ్యువేషన్స్. కాబట్టి ఈ రకంగా చూసుకోవాలి. ఇంకోటి వాస్తు అనగానే అందరూ ఏమిటంటే ఏదో పూల కూల్చేసేయాలి బాగోపోతారు అనుకుంటారు. అలా ఏమీ ఉండదు. చిన్న చిన్న మెటల్ పట్టీలతో కూడా దాన్ని సెట్ చేయొచ్చు. కాబట్టి ఈ రకంగా చూసుకొని మీరు ఏదైనా ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఈ రకంగా చూసుకోండి. కొంతమంది అడుగుతారు, ఏమంటే గృహం కొనుగోలు చేసేసుకున్నాం ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు కూడా చూసుకోవచ్చు, అదేవిధంగా కూడా సెట్ చేసుకోవచ్చు. దాని గురించి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దేన్ని విరగొట్టాల్సిన పని లేదు, దేన్ని పగలగొట్టాల్సిన పని లేదు. శ్రీమాత్రే నమః.